హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని ఆ శివకేశవుల్ని వేడుకుంటున్నానండి. ఎందుకు శివకేశవుల్ని అన్నానంటే ఈ కార్తీక మాసం శివకేశవ నారాయణులకి లక్ష్మీదేవికి ప్రీతికరమైన మాసం కదండి. అందుకని వాళ్ళ పేర్లు అయితే చెప్పాను. మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అందరూ బాగుండాలని. ఇదైతే ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. ఇదైతే సాటర్డే వ్లాగు. సాటర్డే ఏకాదశి కలిసి వచ్చింది కదా, చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిన మన శ్రీనివాసుడు యోగ నిద్ర నుంచి మేల్కొనే రోజు అని పురాణాలు అయితే చెప్తున్నాయి. అందుకని ఆ రోజు అందులోనూ శనివారం కలిసి వచ్చింది కదండి, ఇంకా ఇష్టమైన రోజు అన్నమాట స్వామికి. కనుక అర్లీ మార్నింగే ఇంకా చుక్కలు రాకుండగానే తులసికోట దగ్గర గుమ్మం వైపు దీపాలు అయితే వెలిగించుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. కార్తీక మాసంలో చుక్కలు ఉన్నప్పుడు, చుక్కలు ఉండగానే వెలుతురు రాకుండా ముందు చేసే పూజ దామోదరుడికి చెందుతుంది, అంటే అంటే వెంకటేశ్వర స్వామికి చెందుతుంది. వెలుతురు వచ్చిన తర్వాత తులసికోట దగ్గర చేసుకునే పూజ శివునికి చెందుతుందని మనకు చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో అయితే చెప్తున్నారు కదండి. ఆ విధంగా మనం ఇంకా వెలుతురు రాకుండా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఏకాదశి అని చెప్పేసి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. యాజ్ యూజువల్ మాకు సాటర్డే ఇంటి వారం కదా, టెంకాయ అయితే కొట్టేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంకా గుడికి వెళ్ళాల్సి ఉంది. ఇంకా మూడు రోజులు ప్రతిష్ట అయితే ఉందండి. ఈ రోజు నుంచి స్టార్ట్ అనమాట. అంటే సాటర్డే నుంచి సాటర్డే, సండే, మండే అనమాట. మూడు రోజులు ఉంటుంది, ఒకటి రెండు మూడు తేదీల్లో. కాబట్టి తొందరగా పూజ అయితే కంప్లీట్ చేసుకొని హారతి ఇచ్చేసుకొని గుడికి అయితే వెళ్ళాలి కదా పొద్దున్నే. చాలా బాగా జరిగిందండి ప్రతిష్ట అయితే. చూపిస్తాను మీకు ఎలా జరిగింది, ఏం చేశారన్నది నేను వీడియోతో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు షేర్ చేసుకుంటూ మీకు చూపిస్తూ నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది ఆ ఒక్క ప్రతిష్ట అనేది. ఈ ఈ వీడియో ద్వారా అందరూ చూడగలుగుతారు, ప్లస్ అదొక మెమొరబుల్గా ఉండిపోతుందనే ఉద్దేశంలో నేను ఇదైతే ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, గుడికి వెళ్దాం పదండి. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ప్రశాంతంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ధూపం అయితే ఇచ్చేసుకున్నాను. అలా ధూపం చూపించేసి ఇల్లంతా చూపించేసి అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఉంటుంది. అది అందరికీ కూడా ఆ చేసిన దాంట్లో మనకి తెలిసిపోతుంది, అలా తెలుస్తుంది అనమాట.
ఓకేనండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రోజైతే ఉపవాసం అయితే ఉన్నాను. ఏకాదశి శనివారం కలిసి వచ్చింది కదా అని చెప్పేసి ఉపవాసం చేసి, అంతే. నేను ఈ మంత్ అంతా అందుకే వీడియోస్ అయితే లేట్ అయిపోతున్నాయి. ఆ ఉపవాసాలు, దీక్షలు, నిన్న కార్తీక పౌర్ణమి కూడా చాలా బాగా జరుపుకున్నామండి. అసలు గుళ్ళో అయితే ఒక పండగ వాతావరణం ఏర్పడింది అనమాట. ఆ దీపాల వెలుగులో స్వామి చాలా సంతోషం అనిపించింది, మనసుకు ఎంత హాయి అనిపించిందండి. ఆ దీపం వెలిగిస్తూ ఉంటే అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట, ఒక మంచి ఎనర్జీ. ఇదైతే సాటర్డే కదా, ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి గుడికి. అక్కడ ఆయనకి టెంకాయ సమర్పించుకొని, బాగా ఎక్కువ రష్ ఉన్నారండి. అందులో శనివారం, అందులో కార్తీక మాసం, అందులో ఏకాదశి, ఫుల్ రష్ ఉన్నారు. వాడిని నేను మధ్యలో నిలబెట్టేశాను, జనంలో ఒత్తేస్తారని చెప్పి వాడిని మధ్యలో నిలబెట్టి నేను లైన్లో వచ్చేంత వరకు ఉండని చెప్పి అక్కడ నించోబెట్టాను. అది లైన్లో నిలబడినాను నేనైతే. ఇంకా స్వామిని దర్శించుకొని టెంకాయ సమర్పించుకొని ఇక్కడ దీపం అయితే వెలిగించేసుకున్నానండి. అలా దీపంతోనే లేండి, నా చేతిలో దీపపు ఇది ఉంది, మట్టి మట్టి ప్రమిద ఉంది, దాంతో అలా అందరికీ అలా చూపించేసి అక్కడైతే పెట్టేసుకుంటున్నాను. చాలా బాగా జరిగిందండి సాటర్డే పూజ. ఎంతో మనశ్శాంతి అయితే దొరికింది మనకి. ఉపవాసం ఉన్న అసలు ఈ మాసంలో మనము సోమవారాలు ఉపవాసం ఉన్న, కార్తీక పౌర్ణమికి ఉపవాసం ఉన్న చాలా విశిష్టత ఉందండి. ఆ ఉపవాసానికి ఆ చేసిన దానికి మంచి ఫలితం అయితే లభిస్తుంది. మీరు ఏ సంకల్పం అయితే పెట్టుకొని చేస్తున్నారో ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుందండి. అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి, మనం ఈ పాయింట్ కూడా చెప్పుకోవాలి. మరి ఇలానే చేయాలని నేను చెప్పడం అయితే అందరికీ కాదు, నేను ఎలా చేశాననేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి మీరందరూ ఇలాగే చేయాలని అది మీ మీద రుద్దడం అయితే కాదు. ఆ శనక్కాయలు అయితే ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత వేయించు అంటే పచ్చి శనక్కాయలు తెచ్చుకున్నానండి, చాలా బాగున్నాయి. గుడి నుంచి వస్తూ వస్తూ అందులో కొంచెం బాగా ఉపవాసం ఉన్నాను కదా, ఒక రెండు ఇడ్లీ అయితే తినేసి వచ్చాను. ఎక్కువ తినే తినే కాలేదు, అందుకని వచ్చి రాగానే అవి కొంచెం ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కదా, మనం గోడంబి తిన్నంత శక్తి ఉంటుందండి ఆ శనక్కాయలు మనం ఇలా తింటే గోడంబి తిన్నంత ప్రోటీన్ దొరుకుతుంది మనకి, ఒక బాదం తిన్నంత ప్రోటీన్ దొరుకుతుంది మనకి. అంటే గోడంబి హై హై కొలెస్ట్రాల్ లేండి, అవి ఈ బాదంతో సమానంగా వస్తుందన్నమాట. ఆ పచ్చి శనక్కాయలు మనం అలా వేయించుకొని అయినా తినచ్చు, ఉడకబెట్టైనా తినచ్చు, వితౌట్ ఆయిల్ కదా. ఈ విధంగా అయితే పచ్చి ఎన్నైనా తినచ్చు అనమాట. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇది సండే వ్లాగ్ అండి. సాటర్డే అంతటితో అయితే పూర్తి అయిపోయింది. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను.
అర్లీ మార్నింగే గణపతి పూజ స్టార్ట్ చే స్టార్ట్ చేశారు స్వామి. గణపతి పూజ అయిపోగానే గంగమ్మ పూజ అనమాట. ఇంకా మనకి గంగమ్మ అంటే మనకి చిన్న కాలువలు కానీ నదులు కానీ ఏవీ లేవు కదా అక్కడికి వెళ్ళడానికి. ఇంకా మనకున్న పంపు ఉంటుంది కదా ఇంట్లో, మనకి వాటర్ వచ్చే పంపు, అదే మనం గంగాదేవిగా భావించి పూజ చేసుకోవాలి. పసుపు బొమ్మ కట్టి పూలు వేసి అక్షితలు ఊదుబత్తీలు వెలిగించి ఒక టెంకాయ సమర్పించేసి పూజ చేసే పూజ చేసినారు స్వామివారు. గంగాదేవి పూజ అంటారు. అందరూ లేడీస్ అందరూ ఆయనకు కావాల్సిన వస్తువులు ఆ విధంగా అయితే తీసుకున్నాం. మనకి ఇంత పూజలో పాల్గొన్నామంటే ఎంత అదృష్టమో కదండి. అందరికీ ఆ ఛాన్స్ రాదు. బై గాడ్ గ్రేస్ దేవుని వల్ల మనకి ఆ అవకాశం లభించింది, అది మంచిదే అనుకోవాలి. ఇంక అందరూ గంగమ్మ పూజ అయిపోగానే గుడి ప్రాంగణంలో ఒక ప్రదక్షిణ అయితే వేసుకొని రమ్మని చెప్పారు. చూడండి ఎంత భక్తి శ్రద్ధలతో లేడీస్. మా లక్కీ గాడు కూడా తిరిగానండి, వాడిని పిలుచుకొని వెళ్ళాను అర్లీ మార్నింగే. అప్పటికి ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళాము. గుడి ప్రాంగణం ప్రదక్షిణ చేసుకొని రాగానే గోపూజ స్టార్ట్ చేశారండి. ప్రతిష్ట చేయాలంటే ఒక మూడు రోజుల ఆచారాలన్నీ ఉంటాయి. ఫస్ట్ రోజు గణపతి పూజతో స్టార్ట్ చేసి గంగాదేవి పూజ, తర్వాత గోపూజ చేసుకోవాలండి. నేను కూడా పాదాలకు అట్లా పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టేసి ఒక రౌండ్ అయితే వేసుకున్నాము. అమ్మవారిని లక్ష్మీదేవిగా భావించి. ఇదండి విగ్రహాలు, ఇవి ఉత్సవ విగ్రహాలు అండి, కళ్యాణ విగ్రహాలు ఇవి. శివుడు పార్వతి అన్నమాట. అదండి కుమ్ పైన శిఖరం, శిఖరం ప్రతిష్ట, దక్షిణామూర్తి ప్రతిష్ట, అమ్మవారి ప్రతిష్ట, ఇవన్నీ పెట్టేసి వాళ్ళందరికీ కలిపి అభిషేకాలు అయితే చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట. మేమైతే సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్టలో అయితే పాల్గొన్నామండి. మాకు మండే చేయించారు ప్రతిష్ట సుబ్రహ్మణ్య స్వామిది. అందరివి సోమవారమే జరిగాయి మూడో తేదీ. చాలా ఘనంగా జరిగిందండి. అసలు ఊరంతా తరలి వచ్చారు. ఇంతకుముందు ఉన్నింది కానీ అమ్మవారి విగ్రహం బయట మీకు ఎప్పుడైనా చూపిస్తూ ఉంటాను కదా, మాకు కుంకుమార్చనలో చేసే అమ్మవారు, ఆ అమ్మవారిని తొలగించి అక్కడ సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠ చేసి ఇంకొక అమ్మవారిని లోపలైతే ప్రతిష్ఠ చేశారండి. ఇవన్నీ మీకు ప్రతిష్ఠ చేసిన తర్వాత చూపిస్తాను. చాలా చాలా అసలు గుడికే కళ వచ్చిందండి. అంత కళగా ఉన్నారనమాట విగ్రహాలు అయితే. చాలా గుడికే అందం వచ్చిందనమాట. అలా ప్రతిష్ఠ చేయడంతో పూజలు జరుగుతున్నాయి ఇప్పుడు బాగా. నిన్న కార్తీక పౌర్ణమి కూడా బాగా జరిగింది. జ్వాలా తోరణం కానీ శిఖర దీపం వెలిగించడం కానీ చాలా బాగా చేశారు స్వామివారు.
ఆయన ఓపికతో మూడు రోజులు చాలా కష్టపడ్డారండి. ఆయన కష్టానికి ఫలితం అయితే దొరికింది. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలవన్నమాట, అంత అందంగా ఉన్నారనమాట. గర్భగుడిలో స్వాముల్ని అలంకరించింటే అంత బాగా ఉన్నారు. ఇంకా ఒక్కొక్కటి పసుపుతో, కుంకుమతో, ఫస్ట్ పంచామృతాలతో చేశారండి. తర్వాత మంగళకర ద్రవ్యాలు అంటే పసుపు, కుంకుమ, అక్షితలు, తులసి, పూలు, తర్వాత బంగారం మీదుగా అభిషేకం అనమాట. అన్నీ అయిపోయిన తర్వాత ఆ శిఖర గోపురాన్ని, శిఖర కలశానికి పసుపు రాసి, గంధం రాసి, కుంకుమ పెట్టి వాళ్ళు ఎవరైతే ప్రతిష్టకి ఇచ్చింటారో వాళ్ళ ద్వారా కదిలిచ్చి వాళ్ళ గుడి ప్రాంగణం ఒక రౌండ్ వేసుకొని తర్వాత పైకి అయితే వెళ్తున్నాము. చూపిస్తాను. ఇది కూడా సండే జరిగిందండి శిఖర ఇది గోపురం ప్రతిష్ట, శిఖరము అంటారులేండి, కలస కలసం శిఖర కలస ప్రతిష్ట అన్నమాట. కొంచెం బరువు ఉంటుంది కాబట్టి నిదానంగా అయితే వెళ్తున్నారు. అదండి, ఇంతకుముందు గుడికి అయితే అట్లా లేదు, అందరైతే కలిసి ఇలా మొక్కుంటున్నాము. పైకి అయితే ఎక్కలేం కదండి లేడీస్, జెంట్స్ మాత్రమే వెళ్ళి ప్రతిష్ట అయితే చేశారు. చూడండి, స్వామి అయితే ఫస్ట్ వెళ్తున్నారు. అక్కడ అన్నీ చూసుకోవాలి కదా. ఆ శిఖర ప్రతిష్టకు కూడా బాగా అభిషేకాలు అయితే చేశారు. చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ గణపతి పూజ అయిపోగానే కలశ స్థాపన, కలశ ప్రతిష్ట, దాని తర్వాత విగ్రహాల ప్రతిష్ట, కళ్యాణం ఇవన్నీ జరిగాయి. నేను వచ్చే మండే వ్లాగ్లో నేను ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను, చేస్తాను. చూడండి, ఓం హర హర మహాదేవ శంభో శంకర అంటూ అక్కడే అభిషేకం అయితే అన్నీ తీసుకెళ్లారు. పట్టుకు వెళ్ళి అక్కడే అభిషేకం అయితే చేస్తున్నారు. అక్కడ ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇటువైపు అయితే వచ్చాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉందిలే అని చెప్పి ఇక్కడ కూర్చున్నాము, కనిపిస్తూ ఉందన్నమాట. ఓకేనండి, అంతటితో శిఖర ప్రతిష్ఠ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ తులసి అమ్మ అమ్మవారి పూజ అయితే జరిగింది కదా. ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి కదా, మనకు సండే క్షీరాబ్ది ద్వాదశి అయితే వచ్చింది కదా. ఈ విధంగా అమ్మవారికి చీర జాకెట్ సమర్పించి పూజ అయితే చేసుకున్నానండి. నాకు తెలిసినంతలో దీపాలు వెలిగించుకొని ఒత్తిపత్తి సమర్పించుకొని. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Okay, thanks for watching. Take care, bye.